మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసయ్య దివ్యనామములో మీ అందరికీ నా శుభవందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథము నుండి యోహాను సువార్త 16వ అధ్యాయము 33వ వచనాన్ని చదువుకుందాం. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాను. ఇది యేసు ప్రభు వారు చెప్పిన మాట. లోకం అంటే ఏమిటి? లోకంలో ఏమి దొరుకుతాయి? ఈ లోకము మనకి ఏమిస్తుంది? ఈ లోకమును మనం ఎందుకు ప్రేమిస్తాము? ఇలాంటి ప్రశ్నలకు మన ఆలోచనలోనే జవాబు దొరుకుతుంది. ప్రతి మనిషిని నడిపించేది వారి ఆలోచన విధానమే. దేవుని గురించి ఆలోచిస్తే దేవుడే నడిపిస్తాడు. లోకము గురించి ఆలోచిస్తే లోకమే మనిషిని నడిపిస్తుంది. యోహాను మొదటి పత్రిక 2వ అధ్యాయం 15వ వచనములో, లోకమునైనను లోకంలో ఉన్నవాటినైనను ప్రేమింపకుడి, ఎవడైనను లోకమును ప్రేమించిన ఎడల తండ్రి ప్రేమ వానిలో నుండదు. లోకమంటే మనుషులే. అంటే మనిషి పుట్టిన దగ్గర నుండి మనకిష్టమున్నా లేకపోయినా మనుషుల మధ్యలోనే జీవించాలి. ఏ అడవిలోకో లేక ఎడారిలోకో పోయి జీవించలేము. ఈ లోకంలో జీవించడం ఇష్టం లేకపోతే చనిపోవాలి. మనుషుల మధ్య నుండి పారిపోయి తలదాచుకోవడానికి వేరే లోకం లేదు. కాబట్టి ఈ లోకంలో జీవిస్తున్న రకరకాల మనస్తత్వాలు కలిగిన మనుషులు వారు వ్యక్తపరిచే రకరకాల భావాల మధ్య జీవించేటప్పుడు చాలా మందికి ఈ లోకం తీరు నచ్చదు. అలా నచ్చినప్పుడు, ఎటువంటి దారి కనబడనప్పుడు, ఏమి చేయాలో అర్థం కానప్పుడు ఈ లోకంలో జీవించలేక ఆత్మహత్యలు చేసుకునేవారు చాలా మంది ఉన్నారు. ఆత్మహత్యలు చేసుకునే ధైర్యం లేని వారు రోజు చస్తూ బ్రతుకుతూ ఉంటారు. చాలా మంది అనుకుంటారు ఏంటంటే, ఏంటి బ్రతుకు, ఏంటి జన్మ, అసలు ఎందుకు పుట్టాను, దేవుడు అనేవాడు ఉంటే నాకెందుకు ఇన్ని కష్టాలు అని వారిని వారే నిందించుకుంటారు. దీనంతటికి కారణం దేవుణ్ణి ఎరగకపోవడమే. నా ప్రియ సహోదర సహోదరి, నువ్వు ఈ లోకంలో ఆస్తులు కూడబెట్టుకొని ఇల్లు, పొలాలు, బంగారం, కార్లు, మిద్దులు, మేడలు ఇవన్నీ సంపాదించుకోమని దేవుడు చెప్పలేదు. అయినా కూడా ఈ లోకాశలకు లోనై వాటి వలన వచ్చే శ్రమలకు మళ్ళీ దేవుణ్ణే నిందిస్తూ ఉంటాం. యేసు ప్రభువారు ఈ లోకాన్ని జయించానని చెప్పాడు. ఆయన ఈ లోకాన్ని జయించింది దేవుని కుమారునిగా కాక మనుష్య కుమారునిగానే జయించాడు. హల్లెలూయా. దేవుని కుమారుడయ్యుండి మనుషులందరి పాపం నిమిత్తము ఈ భూమి మీద అనేక శ్రమలను అనుభవించాడు. ప్రభులో ఉన్న వారికి శ్రమలు లేకపోతే, క్రైస్తవుడైనందుకు ఒకవేళ బాధలు లేకపోతే అలాంటి వారు క్రైస్తవులు కానట్టే. నా ప్రియ సహోదర సహోదరి, నిజమైన క్రైస్తవులకు శ్రమలు తప్పవు. అపవాది యేసు ప్రభును శోధిస్తున్న క్రమంలో ఆయనను ఒక ఎత్తైన కొండ మీదకి తీసుకొని పోయి ఈ లోక రాజ్యములన్నిటినీ వాటి మహిమను చూపించాడు. లోక మహిమంతా దాని వైభోగం అనగా విలాసవంతమైన జీవితాన్ని అదే ఇప్పుడు కూడా ప్రతి ఒక్కరికి చూపిస్తూ ఉన్నాడు సాతాను. ఈ లోక మహిమను చూచి దాన్ని ప్రేమిస్తే ఎన్నో శ్రమలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ లోకములో మనం ఎదుర్కొనే శ్రమలను జయించి ధైర్యంగా జీవించాలంటే ఖచ్చితంగా మనం దేవుణ్ణి వెతకాల్సిందే. ఎవరైతే దేవుణ్ణి వెతకడం ప్రారంభిస్తారో వారికి దేవుడు తన్ను తాను తెలియజేసుకుంటాడు. దేవుని నమ్మిన వారికి శ్రమలు తొలగిపోవు, కానీ ఈ లోక శ్రమలను జయించే శక్తిని దేవుడు దయచేసి వారికి సమాధానకరమైన జీవితం ఇస్తాడు. స్తోత్రం, హల్లెలూయా. అంతేకాక ఈ లోక శ్రమలను జయించి వారికి పరలోక రాజ్యాన్ని దయచేస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, ఈ లోకంలో మేము జీవించినంత కాలం మాకు ఎదురయ్యే శ్రమలను జయించే శక్తిని దయచేయవయ్యా. నిన్ను బట్టి మేము ధైర్యంగా జీవించేలా మాకు సహాయం దయచేయయ్యా అని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తూ ప్రభు సన్నిధిలో కొనసాగుదామా? అటువంటి కృప దేవుడు మీకు దయచేయను గాక. ఆమేన్.